ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మి దీవెనలతో మీకు శుభం కలగాలని కోరుకుంటూ ఈరోజు వృశ్చిక రాశి వారికి జూలై పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తేదీల్లో జరిగే పరిణామాలు ఏమిటో తెలుసుకుందాం. మరియు ఏ మూడు వస్తువులను బయట పాడేయడం వల్ల మీకు కష్టాలు పోతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి జూలై పదిహేడున అయితే ఈరోజు మీరు చేసిన ప్రతి చిన్న పని కూడా ఫలితాన్నిస్తుంది. ఊహించని వ్యక్తుల సహాయం లభిస్తుంది మరియు ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి ప్రశంసలు లభించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ధన వ్యవహారాల్లో ఎవరి మాటలకి తేలిగ్గా నమ్మకండి. సంతకాలు పెట్టే ముందు కూడా పూర్తిగా చదివి మరీ సంతకం పెట్టండి. ఇక జూలై పద్దెనిమిదో తారీఖు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు నిలిచిపోయిన పనులు మళ్ళీ మొదలయ్యే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు రావచ్చు మరియు కుటుంబ సభ్యులతో అనురాగం కూడా పెరుగుతుంది. ఇక ఈరోజు ఏవైనా మంచి పనులు చేయాలి అంటే ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు చేసుకుంటే ఆ సమయం శుభ సమయంగా పరిగణించబడుతుంది. శుభకార్య శుభకార్యాలు చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. ఇక జూలై పంతొమ్మిదో తారీఖు ఈరోజు ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణ పెరుగుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి పూజ చేయడం ద్వారా ఆశించిన ఫలితాలు లభిస్తాయి మరియు ఆస్తి వ్యవహారాల్లో లాభం పొందే సూచనలు కూడా ఉన్నాయి. ఇక పరిహారాలు ఏం చేయాలి అంటే ఈరోజు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి మరియు దీపాధారణ చేసి తులసి మొక్క వద్ద నీళ్లు పోయండి. ఇక ముఖ్య విషయానికి వస్తే ఏ మూడు వస్తువులు తీసి బయట పడేయడం ద్వారా మీ కష్టాలు పోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మొదటి వచ్చేసి పాత జుట్టు మరియు అరచేతి చిప్పలు. ఇంట్లో ఉన్న పాత జుట్టు, మురికైన అరచేతి చిప్పలు దోషాలకు సంకేతంగా ఉంటాయని చెప్పబడుతుంది. ఇవి ఆర్థిక సమస్యలకు కూడా కారణమవుతాయని అందరూ నమ్ముతారు. ఇక రెండోది వచ్చేసి చిన్న చీలిన కంచె గిన్నెలు లేదా విరిగిన గాజులు. ఇంట్లో ఉన్న విరిగిన గాజులు లేదా గిన్నెలు దోష సూచికలు. ఇవి దరిద్రంకి సూచనగా పరిగణించబడతాయి. వెంటనే బయట పడేయాలి, లేకపోతే కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. ఇకపోతే నల్ల రంగు పాత బట్టలు. పాత నల్ల బట్టలు అనేవి దుష్ఫలితాలను ఆకర్షిస్తాయని నమ్మకం. ఇవి శనిదోషం లాంటి నెగిటివ్ ఎనర్జీని కూడా పెంచుతాయని చెప్పబడుతుంది. ఇకపోతే ఈ వస్తువులను మంగళవారం లేదా శనివారం తీసి తగిన ప్రదేశంలో పడేయడం శుభ ఫలితాలకు దారితీస్తుందనే నమ్మకం ఉంది.
ఈ మూడు రోజుల్లో మంచి జరగాలి అంటే మీ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీ దేవి ఫోటో ముందు రోజు ఒక దీపం వెలిగించి నెయ్యితో పూజ చేస్తే ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంది. వృశ్చిక రాశి వారు ఈ మూడు రోజులు ఆలస్యం లేకుండా సత్సంకల్పం తీసుకొని ముందుకు వెళ్ళండి. మీ శ్రద్ధ, నమ్మకం, ధైర్యమే మీ విజయానికి బలం. ఇదండి, తెలుసుకున్నాం కదా అండి ఏ మూడు వస్తువులను పాడేయడం వల్ల మీ ఇంట్లో కష్టాలు పోతాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మీకు శుభం కలగాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.